దానం, ధర్మం అనే మాటలు మీరు వినే ఉంటారు. ఇలా ధర్మం చేయడం వల్ల వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు దోహదం చేస్తుంది. దానాలు చేయడం వల్ల కలిగే ఫలితాలు. బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలగుతాయి. వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. బంగారం దానం చేస్తే దోషాలు తొలగుతాయి. పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతాయి. పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు. తేనె దానం చేస్తే సంతానం కలుగుతుంది. ఊసిరికాయలు దానం చేస్తే మతిమరుపు పోయి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. టెంకాయ దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. గోదానం చేస్తే రుణ విముక్తులవుతారు, ఋషుల ఆశీస్సులు లభిస్తాయి. భూమిని దానం చేసే బ్రహ్మ లోకదర్శనం లభిస్తుంది. వస్త్రదానం చేస్తే ఆయుష్షు పెరుగుతుంది. వీటిలో మీకు సాధ్యపడేది ఒక్కటైనా చెయ్యమని అర్థం. చేసే సహాయం చిన్నదైనా సరే మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తే ఫలితం అధికంగా కలదు.